అసలు ఏమన్నా ఉన్నాడా అండి నిజంగా? ఆ లాంగ్ హెయిర్ వేసుకుని, చెవి పోగు పెట్టుకొని, ఆ బలక లాంటి హల్క లాంటి బాడీతో నిజంగా ఒక జూలు విదిల్చిన సింహాన్ని చూసిన ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది నిన్న రామ్ చరణ్ గారి లుక్స్ చూసిన తర్వాత. ఆఫ్లైన్ లుక్స్ లో రామ్ చరణ్ గారిని కొట్టే వాళ్ళు లేరని నిన్న మరొకసారి అయితే ప్రూవ్ అయింది. నిజంగా అసలు ఆయనకు ఒక డిఫరెంట్ ఆరా అయితే ఉంటది. నిజంగా ఆయన వేరే లెవెల్ అంతే. నిన్న మన రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ ని ఉద్దేశించి ఒక మాట అయితే అన్నాడండి. నిజంగా అది విన్నాక ప్రతి ఫ్యాను ఖచ్చితంగా ఎమోషనల్ గా అయితే ఫీల్ అవుతాడు. ఆయన ఏమన్నాడయ్యా అంటే, నిన్న ఆయన మాట్లాడుతున్నప్పుడు ఫ్యాన్స్ అందరూ జై చరణ్ జై చరణ్ జై చరణ్ అని అరుస్తూ ఉంటే దానికి ఆయన ఏమన్నాడయ్యా అంటే, మీరు మామూలు అభిమానులు కాదు, నిజంగా బంగారు అభిమానులు అని ఆయన అయితే ఫ్యాన్స్ ఉద్దేశించి అయితే అన్నాడు. నిజంగా నేను రాత్రి ఈవెంట్ కి చాలా మంది ఫ్యాన్స్ అయితే నిన్న పొద్దున్న నుంచి అక్కడికి వెళ్ళి అయితే కూర్చున్నారు. నిజంగా వాళ్ళ వెయిటింగ్ కి ఈ ఒక్క మాట అయితే మొత్తం మొత్తం ఆ బ్యాగేజ్ మొత్తం దిగిపోయి ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంటికి వెళ్ళి ఉంటారు. అంటే పొద్దున్న నుంచి ఫ్యాన్స్ పడిన కష్టానికి ఫలితం దొరికిందనే నేనైతే అనుకుంటున్నాను. ఇంక ఇది పక్కన పెడితే సంబరాల ఏటిగట్టు మన సాయి దుర్గతేజ్ గారిది కొత్త సినిమా అనమాట. నాకు నిజంగా ఆయన మేక్ ఓవర్ చూసిన తర్వాత చాలా అంటే చాలా ఇంప్రెసివ్ గా అనిపించింది. నేను ఈ మాట ఎందుకంటున్నానయ్యా అంటే, మీరు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన సినిమాలు చూసుకుంటే విరూపాక్ష, బ్రో, మీరు ఆ సినిమాల్లో మీరు కరెక్ట్ గా గమనిస్తే ఆయన బాడీ లాంగ్వేజ్ అంతకుముందు సినిమాల్లో ఉన్నంత ఫ్రీగా అయితే ఉండదు. మీరు బ్రో సినిమాలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారిది, అలాగే ఆయన కాంబినేషన్ లో వచ్చే సాంగ్ లో చూసుకుంటే ఆయన డాన్స్ కూడా అంతకుముందు సినిమాల్లో వేసినంత ఫ్రీగా అయితే వేయడు. ఎందుకయ్యా అంటే ఆయన అప్పర్ బాడీ కదపకుండా అయితే ఉంటాడు. మీరు విరూపాక్ష సినిమా చూసుకున్నా అలాగే బ్రో సినిమా చూసుకున్నా ఆయన కొన్ని జాగ్రత్తలు తీసుకుని సినిమా తీసాడేమో అనిపిస్తుంది. నాకు తెలిసి ఆ సినిమాలు జరిగేటప్పటికి ఆయన యాక్సిడెంట్ నుంచి బయటకు వచ్చాడేమో కానీ ఆయన బాడీ అయితే ఫుల్ గా రెడీ అయితే అయ్యి ఉండదు. కానీ ఆ డిజాస్టర్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడైతే బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేశాడండి. నిజంగా దానికైతే ఆయనకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అసలు మామూలుగా లేదు ఆ ట్రాన్స్ఫర్మేషన్ అయితే. అంటే మరొకసారి ఫస్ట్ లో ఆయన ఎలా అయితే చాలా యాక్టివ్ గా సినిమాల్లో కనిపించేవాడో మరొకసారి అయితే అలాంటి సాయి దుర్గతేజ్ గారిని అయితే మనం అయితే చూడబోతున్నాం. ఖచ్చితంగా ఈ సినిమా అయితే హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. అలాగే నిన్న వచ్చిన టైటిల్ టీజర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కానీ విఎఫ్ఎక్స్ ఇంకొద్దిగా బాగా చేసుంటే బాగుండని నాకైతే అనిపించింది. కానీ ఈసారి ఏదో బ్లడ్ బాత్ కన్ఫర్మ్ లాగా అయితే కనబడుతుంది. ఖచ్చితంగా విరూపాక్ష లాగా మంచి కంటెంట్ తో వస్తే ఈసారి కూడా ప్రజలైతే ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా ఈ సినిమాలో వెటరన్ హీరోస్ అయినా ఇంకా ఈ సినిమాలో శ్రీకాంత్ గారు అలాగే జగపతి బాబు గారు లాంటి హీరోస్ కూడా నటిస్తున్నారు. ఇంకా ఈ సినిమాలో హీరోయిన్ గా మన ఐశ్వర్య గారు అయితే నటిస్తున్నారు. అదేనండి మన మట్టి కుస్తీ సినిమాలో హీరోయిన్. అంటే భారీ కాస్టింగ్ తో భారీ క్యాన్వాస్ తో వస్తున్న ఈ సినిమా అవుట్పుట్ కనుక కరెక్ట్ గా ఉంటే ఖచ్చితంగా పెద్ద హిట్ అయితే అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. సరే మరి లాస్ట్ లో నిన్న వచ్చిన టైటిల్ గ్లిమ్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.